నెమ్మది లేని, శాంతి లేని, సమాధానం లేని జీవితాన్ని జీవిస్తున్నావేమో ఈ రాత్రి. నీ కుటుంబంలో అన్నీ ఉన్నాయి, నీ కుటుంబంలో అన్నీ ఉన్నాయి. బిఎండబ్ల్యూ కారు ఉండొచ్చు, వందల కోట్ల రూపాయల విలువ చేసే విల్లాలు ఉండొచ్చు, కోట్ల రూపాయల విలువ చేసే కంపెనీస్ ఉండొచ్చు, వర్కర్స్ ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, మనవళ్ళు మనవరాండ్లు ఉండొచ్చు, విస్తారమైనటువంటి పంట పొలాలు ఉండొచ్చు. కానీ భార్యాభర్తల మధ్య సమాధానం ఉందా? తండ్రి కొడుకుల మధ్య సమాధానం ఉందా? తల్లి కూతుళ్ళ మధ్య సమాధానం, అత్త కోడళ్ళ మధ్య సమాధానం లేని పరిస్థితి, నెమ్మది లేని పరిస్థితి. విస్తారమైన సంపద ఉంది, కానీ ఈ రాత్రి నీ కుటుంబంలో నెమ్మది ఉందా? ప్రభు పిలుస్తున్నాడు. ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో, ఏ వ్యక్తి అయితే శాంతి కోసం సమాధానం కోసం ఆయన దగ్గరికి వస్తారో, తప్పక వారి జీవితాల్లో శాంతిని అనుగ్రహించువాడు నా యేసయ్య. హల్లెలూయా. తప్పక ఇస్తాడు.